హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళైతే చాలా అంటే చాలా హెల్దీ లడ్డు అయితే చేసి చూపించబోతున్నాను. పల్లీలతో లడ్డు అండి, Peanut లడ్డు అని కూడా అంటారు. హెల్త్కి అయితే చాలా మంచిది. బ్లడ్ తక్కువ ఉందని చాలామంది ఇబ్బంది పడుతుంటారు కదా, అందులోనూ ఉమెన్స్కి బ్లడ్ అనేది తక్కువగా ఉండడం చాలా చోట్ల వినే ఉంటాం కదా. ఈ లడ్డు డైలీ తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది. అందులోనూ వెయిట్ గెయిన్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా ఈ విధంగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత అదే పాన్లో two to three tablespoons నువ్వులు అలానే గసగసాలు కూడా వేసుకోవాలి. మంటనైతే లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని బాగా చిట్పట్లాడేంత వరకు నిదానంగా వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చి చిటపట్లాడిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకొని అవి కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడైతే పల్లీలు ఈ విధంగా పైన ఉన్న పొట్టును మొత్తం తీసేసుకొని మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. ఈ విధంగా పల్లీలన్నీ వేసుకున్న తర్వాత ఇందులోనే ఇలాచి కూడా వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. వద్దనుకున్న వాళ్ళైతే ఇలాచి అనేది స్కిప్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా పలుకుగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ముందుగా అయితే ఇక్కడ మనం వేయించుకున్నాం కదా నువ్వులు గసగసాలు వేసేసుకోవాలి. తర్వాత బెల్లం అనేది బాగా సన్నగా తురుముకొని ముందుగా అయితే ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒక పల్స్ ఇచ్చి మిక్సీ పట్టుకోవాలి. అంటే ఇక్కడ పల్లీలతో నువ్వులతో పాటు మిక్స్ అవుతే సరిపోతుంది. తర్వాత మళ్ళీ హాఫ్ కప్పు బెల్లం వేస్తున్నాను. అంటే మొత్తం ఒకేసారి వేయడం వల్ల చాలా ముద్దగా అయిపోతుంది కాబట్టి ఈ విధంగా టూ టైమ్స్ వేసి మిక్సీ పట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా మనం లడ్డు చుట్టడానికి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే లడ్డూలు చుట్టేసుకోవడమే. ఇక్కడ స్వీట్ అనేది వన్ అండ్ హాఫ్ కప్ బెల్లంకి సరిపోతుంది పక్కాగా. మీరు ఇంకా తక్కువ తినాలంటే ఒక పావు కప్పు తగ్గించుకుంటే సరిపోతుంది. నార్మల్గా స్వీట్ తినేటట్లయితే వన్ అండ్ హాఫ్ కప్పు కరెక్ట్గా సరిపోతుంది బెల్లం అనేది. ఈ విధంగా అయితే లడ్డూలు చుట్టేసుకోవడమే. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అదేవిధంగా బాగా ప్రెస్ చేసుకుంటూ లడ్డు చుట్టామంటే అసలు విరిగిపోకుండా, పొడి పొడిగా రాలిపోకుండా టెక్స్చర్ అనేది అలానే ఉంటుంది. ఈ విధంగా మొత్తం లడ్డూలు చుట్టేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవాలి. ఇవైతే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టారంటే టూ టు త్రీ వీక్స్ వరకు కూడా పాడవకుండా ఉంటాయి. పిల్లలైతే పల్లీలు తినమంటే ఒక్కొక్కసారి తినరు అంటారు కాబట్టి ఈ విధంగా లడ్డూలాగా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు కూడా. అందులోనూ ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. ప్రాసెస్ కూడా చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి తప్పకుండా అయితే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. తప్పకుండా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.